హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే నేను మార్నింగ్ బెండకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఎలా అంటే డీప్ ఫ్రై చేసి ఇదిగోండి, ఫస్ట్ కొన్ని చేసి మీకు చూపిద్దామని పక్కన పెట్టాను. ఇదిగోండి, ఈ విధంగా డీప్ ఫ్రై చేసేయాలి. తీసేసి సరిపడా డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకొని డీప్ ఫ్రై చేసేసుకొని ఇదిగోండి ఇంకా కొంచెం ఉంచాను, ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే అందులో కావాల్సిన ఇదిగోండి కొబ్బరి, పల్లీలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొద్ది కరివేపాకు. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ కొబ్బరి అవి మిక్సీకి వేసుకొని వస్తాను మీ ముందుకి. ఈడొకడు నాకు వెనకాల కొబ్బరి పిచ్చాడికి కొబ్బరి. ఇదిగోండి మిక్సీకి వేసేసాను కొబ్బరి. అయితే ఇప్పుడు చెప్పా కదా సరిపడా ఆయిల్ వేసాను, బాగా కాలిపోయింది ఆయిల్. ఏమైనా చక్కగా ఫ్రై చేసేసి బెండకాయ ఫ్రై చేసేసి పక్కన తీసేసుకొని తర్వాత ఇవన్నీ తాలింపులు వేసుకుని దాంట్లో కొబ్బరి ఇవన్నీ వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మా పాప, మా చిన్న పాప అయితే ఏం కావాలి, అదే బెండకాయ చేయను అంటే పల్లీలు వేసి చెయ్యి అని అడిగింది, అందుకని చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీలో ఎవరైతే ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. ఓకేనా? వీడియో క్లారిటీగా వస్తుందో లేదో నాకైతే తెలీదు, కానీ వీడియో చేసి పెడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మార్నింగే కాలేజ్ కదా, అందుకని కాలేజ్కి రెడీ చేస్తున్నానండి. చెప్పా కదా డీమార్ట్ కవర్లు అయితే వేస్ట్ చేయను.
వీడియోలు అంత ఎక్కువైపోతే చూడరు. అలాగే మొన్న నేనైతే వంకాయను గోంగూర వండాను కదా, చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, ఒకసారి చేసి చూడండి. కర్రీ చేసేసాక అప్పుడు గోంగూర కలపండి, అంతేగాని వంకాయలు కండ్రెక్కి అట్లా చేసుకోకండి, టేస్ట్ బాగోదు. ఇట్లా చేసుకుంటే చాలా, నేను మొన్న చేశాను కదా, అలా చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. వేగిపోయినాయండి, తీసేద్దాము. ఎక్కువ ఇంకా ఆయిల్ వేయక్కర్లేదు, తక్కువ వేసుకొని తాలింపు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఫ్రై అయిపోయినాయి కదా బెండకాయ ముక్కలు. ఇందాకైతే ఇన్ని వచ్చినాయి, ఇప్పుడు చూడండి ఎన్ని. ఇందులోనే వేసేస్తాము. కొంచెం ఆయిల్ తీసేస్తాను, ఎందుకంటే ఎక్కువైపోతుంది మళ్ళీ ఆయిల్. మా మేడం గారు ఆయిల్ ఎక్కువైతే తినరు, అది ఆయిల్ ఎక్కువైంది అనుకోండి అస్సలు తినరు, అందుకని ఆయిల్ తక్కువ వేస్తాను. ఆయిల్ అయితే తీసేసానండి. ఇదిగో ఫ్రైకి సరిపడగానే, తాలింపుకి సరిపడగానే ఉంచాను. అదిగోండి, ఎక్కువైతే ఉంచలేదు. స్టవ్ అన్నం కూడా అయిపోయింది ఆల్రెడీ, స్టవ్ కట్టేసాను. తాలింపులు చూసారా, తాలింపులు పెట్టలేదు. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే తాలింపులు మర్చిపోయాను. తాలింపు శనగపప్పు, మినపప్పు, అలాగే ఆవాలు అవి వేగుతున్నాయనంగా పక్కనే జీలకర్ర. జీలకర్ర నా వాయిస్ వినిపిస్తుందో లేదో నాకైతే తెలీదు, ఎందుకంటే నాకు ఇది మైక్ లేదు కదా, మామూలుగా లైవ్ గట్టిగా మాట్లాడుతూ ఉంటాను అనమాట. జలుబు చేసేస్తుందండి బాగా, వాతావరణాన్ని బట్టో ఏమో తెలియదు, బాగా జలుబు చేసింది. గట్టిగా వేసేస్తాం.
లాస్ట్ ఎండుమిరగాయలు వేద్దాం, ఎందుకంటే అవి మాడిపోతాయి అన్నమాట. అందుకని ఫస్టే వేసుకోకూడదు. చక్కగా పల్లీలు బాగా వేగాక అప్పుడు వేద్దాం. పల్లీలు వేగాయి. ఏం వేసాను? బెండకాయ వేసాను. ఎందుకంటే తాలింపు మాడిపోతే బాగోదు కదా. ఇప్పుడు కరివేపాకు వేద్దాం. తాలింపులో ఇందాకే వేసేదాన్ని కానీ మాడిపోతుందని తాలింపు గబగబా తీసి వేసాను. ఆల్రెడీ శుభ్రం చేసిన కరివేపాకే.
అమ్మా, ఇది కాస్త కుట్లేవా సాయంత్రం?
అర్జెంటా?
మరి ఎన్ని రోజులు వేసుకున్నా వేసుకోను, ఉన్నాయి కదా బట్టలు. అక్కేమో కుట్లు తీసేస్తుంది.
వాయిస్ వెళ్తుందమ్మా.
కట్ చేసుకో.
దీంట్లోకి మనకి రసం, టమాటా రసం పెడతానమాట. ఫస్ట్ అయితే మా అమ్మాయికి ఇది పెట్టి క్యారేజ్ పెట్టి పంపించేయాలి. కొంచెం పెరుగన్నం ప్లస్ కొంచెం ఇది ఫ్రై అమ్మాయి కావాలంది. అందుకని రసం అయితే బాక్స్లో ఒలికిపోతుంది కదా, అందుకే తొందరగా పెట్టను. ఏదైనా ఎగురు ఫ్రై కూరలు అట్లాంటివి పెడతానమాట. కొబ్బరి వేసేద్దాం. ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాను కదా. అప్పటికప్పుడు శుభ్రం చేయలేదనుకోండి ఇన్ని అయితే అంట్లు చక్కగా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. కొబ్బరి బెండకాయ. కొబ్బరి అంటే కొంచెం ఎక్కువే ఉండాలి. ప్లేయర్స్ని పసుపు, ఒక స్పూన్ చాలు కారం. రుచికి సరిపడగా ఉప్పు, రుచికి సరిపడగా సాల్ట్. ఓకే, ఒక 5 నిమిషాల నుంచి తీసేద్దాం. ఎందుకంటే కొబ్బరి వేసాను కదా, అది కూడా అవ్వాలి కాబట్టి. కొబ్బరి వేస్తే ఏంటంటే రైస్లో కూడా కలుపుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఎండు కొబ్బరి వేస్తే ఇంకా బాగుండు. నా దగ్గర ఎండు కొబ్బరి లేదు, అందుకే ఇప్పుడు ఫ్రెష్గా కొబ్బరికాయ కొట్టి దాంట్లో కొబ్బరి తీసి చేసాం. అంతకుముందు మా అమ్మాయి పూజ చేసుకునేటప్పుడు కొబ్బరికాయ కొట్టిందనమాట. ఆ కొబ్బరికాయ కాయ కాయ మా మ్యాక్స్ గారు తినేసాడు. అసలు కొబ్బరి బతకనే ఉండేవాడు. అది అది హైలో వద్దు, సిమ్లోనే మగ్గనిద్దాం. మూత పెట్టేద్దాం. ఒక 2 మినిట్స్ ఆగాక చూద్దాం. వచ్చి ఒకసారి చూద్దాము. అయిపోయిందండి, చూస్తారా? గిన్నెలో బౌల్లో తీసేస్తాను ఫస్ట్. బెండకాయ ఫ్రై రెడీ. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఓకేనా? నేనైతే ఇట్లానే చేస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.